Hi friends, welcome to Kanchi Vaidehi Silks. మనకు వచ్చే లేటెస్ట్ కలెక్షన్స్ అన్ని సారీస్ వచ్చేసాయి అనమాట. వాటిలో మనకి రష్యన్ సిల్క్ మీద హ్యాండ్లూమ్ శారీ ఆల్రెడీ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను. దాంట్లో మోడల్స్ అనమాట. ఇది వచ్చి కంప్లీట్ మెరూన్ కలర్ శారీ. దీంట్లో టూ కలర్స్ వచ్చిందనమాట మనకి. మొత్తం కూడా హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ మీద మనకి మళ్ళీ హ్యాండ్ వర్క్ ఉంది. ఈ శారీ అంతా కూడా హ్యాండ్ వర్క్ ఉంది, మనకి కనిపించదు కొద్దిగా. మొత్తం కూడా hand work, full light weight saris, pure అనమాట. మనకి లైట్ వెయిట్లో పార్టీ వేర్ కావాలనుకునే మనకి చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్ని కూడా. వీటిల్లో ఇది వచ్చి రష్యన్ సిల్క్. దీంట్లో మళ్ళీ ఈ ఐటమ్ వచ్చేసరికి మనకి మొత్తం కూడా సాటిన్ సిల్క్ వస్తుంది, సాటిన్ పట్లాగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది శారీస్ అన్నీ కూడా కంప్లీట్ పార్టీ వేర్ శారీస్. మనకు పళ్ళు వచ్చి ఫుల్ హెవీగా ఉంటుంది, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. ఈ శారీస్ వచ్చేసరికి మనకి ఇది మష్రూమ్ సిల్క్ వస్తుంది. వీటిల్లో వీటిలో సాటిన్ సిల్క్లో వేరే టైప్ అనమాట. ఇవి శారీస్ కూడా మనకి చాలా బాగుంటాయి. ఐటమ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీస్ అయితే సూపర్ అంతే. మొత్తం పార్టీ వేర్ సెక్షన్ తీసుకునే వాళ్ళకి చాలా మంచి శారీస్ అనమాట. సాఫ్ట్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఐటమ్ అంతా కూడా మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లోనే ఉంటుంది అనమాట. శారీస్ అన్నీ కూడా కాస్ట్ అయినా కూడా రీజనబుల్ రేట్సే ఉంటాయి అనమాట ఇవన్నీ. దీంట్లో మనకి ఈ కలర్ వచ్చి టమోటో కలర్ ఉంది. నెక్స్ట్ కలర్ అయితే మనకి చాలా బాగుంది శారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మనకి ఈ కలర్ అయితే చాలా బాగుంది. మంచి డార్క్ అంటే వైలెట్ కలర్ స్టైల్లో డార్క్ వైలెట్ శారీ కలర్ అయితే మాత్రం సూపర్ ఉందన్నమాట. ఇది sari silver and gold colour కాంబినేషన్లో ఉంటుంది. సాటిన్ సిల్క్లో చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కూడా. నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ మోడల్ వచ్చి కథాన్ స్టైల్ అనమాట. కథాన్ స్టైల్లో మీనా వర్క్ ఉంటుంది. సారీ అయితే సూపర్ అండ్ సూపర్ ఉంటుంది అనమాట. మీనా వర్క్ చిన్న బుటీ స్టైల్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి మనకి డాట్స్ ఉంటుంది. ఇది వచ్చి కొద్దిగా వైన్ కలర్ ఉంటుంది శారీ, వైన్ కలర్ కాంబినేషన్. దీంట్లో మెరూన్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీంట్లో మెరూన్ కలర్, నెక్స్ట్ వచ్చి pink colour, two colours availability. అన్ని శారీస్ కూడా మనకి చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే సూపర్ లైట్ వెయిట్ కావాలి అనుకునే వాళ్ళకి ఎక్సలెంట్ శారీస్ అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చి మష్రూమ్ సిల్క్ అనమాట. మష్రూమ్ సిల్క్ మనకు కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీస్ ఇది. వైలెట్ కలర్కి pink colour combination border. Sari అంతా కూడా సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చి టమోటా కలర్కి మనకి sky blue colour, dark sky blue colour, పళ్ళు కూడా అదే ఉంటుంది. సారీ అయితే చాలా బాగుంటుంది, ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్గా ఉంటుంది. పార్టీ వేర్ శారీస్కి ఎక్సలెంట్ శారీస్ అనమాట ఇవన్నీ కూడా. ఇప్పుడు న్యూ ఇయర్ వస్తుంది, ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి శారీస్ అన్నీ చాలా బాగుంది. మ్యారేజ్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ శారీస్ వచ్చేసరికి ఈ శారీ కలర్ కూడా మనకు చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ అయితే మనకు ప్యూర్ కాబట్టి మంచి లుక్ వస్తుంది అన్నమాట sari. Next colour combination, next sari వచ్చి మనకి కడ్డీ జార్జెట్, బెనారస్ కడ్డీ జార్జెట్స్ మీకు తెలుసు, చాలా రేంజ్ ఉంటుందన్నమాట. వాటిలో డిఫరెంట్గా మనకి చెక్స్ ప్యాటర్న్ ఇచ్చి మీనా వర్క్ ఇచ్చారన్నమాట. మొత్తం కూడా మీనా వర్క్, కంప్లీట్గా మీనాకారి వర్క్ మొత్తం కూడా చాలా బాగుంది. శారీ బార్డర్ మీనాకారి, శారీ అంతా చెక్స్ ప్యాటర్న్, డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఈ శారీ కూడా మనకి మంచి నావీ బ్లూ కలర్ కాంబినేషను, దీంట్లో మన గ్రీన్ కూడా ఉంది, అంటే గ్రీన్ కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా బాగుంది సార్. మొత్తం కూడా మీనాకారి వర్క్ కాబట్టి సూపర్ అండ్ సూపర్గా ఉంటుంది శారీస్ అయితే. నెక్స్ట్ కలర్లో కూడా మనకి ఇది కూడా మష్రూమ్ సిల్క్. ఇది మష్రూమ్ సిల్క్లో ఎంత లైట్ వెయిట్ అంటే చాలా లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి. మొత్తం కూడా ఇది వచ్చి ఎలిఫెంట్, పికాక్, ప్యారెట్స్ ఉన్నాయి. శారీ అంతా బార్డర్ వచ్చి మనకి స్మాల్ బుటీ డిజైన్ అనమాట. పళ్ళు కూడా మనకి చాలా బాగుంటుంది. ఇది సాఫ్ట్ కావాలి అనుకునే వాళ్ళకి నెంబర్ వన్ శారీస్ అండి. మంచి శారీస్ ఉన్నాయి. వీటి కోసం బయట అయితే ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. రేట్ కూడా మనకి షోరూమ్స్ కంటే చాలా తక్కువ రేట్ ఇస్తామన్నమాట. దాంట్లో ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంది. పార్టీ వేర్ కావాలి అనుకుంటే హ్యాపీగా తీసుకోవచ్చు. అన్ని శారీస్ కూడా ప్రతిరోజు పెడుతూ ఉంటాము. యాజ్ యూజువల్గా శారీస్ కొన్న వాళ్ళకి మనకి ఫ్రీ అనేది అయితే రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది అన్నమాట. శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అదేవిధంగా డ్రెస్సులు, టాప్స్ ఏ కావాలన్నా కూడా మొత్తం అవైలబిలిటీ. పట్టు శారీస్ స్పెషల్ ఆఫర్ అనేది రెగ్యులర్గా ఉంటుంది. Thank you.